3.3 అట్లా వచ్చేది 4 వరకు వస్తుంది ఫ్యాట్.
ఆహా! 4 వరకు వస్తుంది.
4 వరకు వస్తుంది. ఆడే వచ్చినది ఇప్పుడు మనకి ఫాల్ రేట్ అంటే ఆడే వచ్చినది.
ఆహా! ఓ, నమస్తే అండి. ప్రస్తుతం మనం వచ్చేసి అనంతపూర్ డిస్టిక్ దగ్గరలో ఉన్నాము. రైతు యొక్క డైరీ ఫామ్లో ఉన్నాము. సో ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటి అంటే, రైతు ఇక్కడ గత కొద్ది కాలం నుంచి మినోవిట్ గ్రాండ్ యూజ్ చేస్తున్నాడు. దీనివల్ల ఎలాంటి రిజల్ట్ ఉందని తెలుసుకోవడానికి మనం ఇంత దూరం రావడం జరిగింది. స్వయంగా రైతు మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఎప్పటి నుంచి వాడుతున్నారు, మిల్క్ ఈల్డింగ్ అనేది ఏ విధంగా పెరిగింది, అసలు ఏ విధంగా యూజ్ చేస్తున్నారు, మామూలు ఈ మెయింటెనెన్స్ ఎట్లా నడుస్తున్నది, ప్రస్తుత డైరీ ఫామ్ కూడా ఇక్కడ ఎట్లా ఏ విధంగా ఉందనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో వీడియోని చివరి వరకు చూడండి. రైతు మాటలో అసలు ఏం చెప్తారు దాని గురించి అనేది పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నగారు నమస్తే, మీ పేరు?
నమస్తే. వి రామచంద్రారెడ్డి.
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 ఒక్కసారి మీరున్న ప్రాంతం లొకేషన్ చెప్పండి.
సి బండమీదపల్లి, సింగనమల మండలం, అనంతపురం జిల్లా.
ఆహా! మామూలుగా అనంతపురం డిస్టిక్ నుంచి ఎంత డిస్టెన్స్ వస్తుంది మామూలుగా?
20 కిలోమీటర్స్.
20 కిలోమీటర్సా?
20 కిలోమీటర్లు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తున్నారు మీరు?
ఈ డైరీ ఫాము 12 సంవత్సరాలు.
ఎన్ని ఉన్నాయి ఇప్పుడు ఆవులు? ఎన్ని ఉన్నాయి మామూలు?
15 ఆవులు ఉన్నాయి.
ఎన్ని పాలు ఇస్తున్నాయని?
దీంట్లో ఒక 8 ఇస్తున్నాయి పాలు. 8 ఇస్తున్నాయి పాలు.
8 ఇస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం డైరీ ఫామ్ మీ దగ్గర ఎట్లుంది మరి? ఇప్పుడు చాలా వరకు ఆవులకు రేట్లు ఎక్కువనే ఉన్నాయి, పాల ధర తక్కువ ఉన్నాయి, చాలా రైతులు చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు కదా.
లే, ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయితే అంత రేటు పెంచినారు, పర్వాలే పాలకైతే.
ఆహా! ఎంత పడుతుంది మామూలుగా లీటర్కి ఇటు?
పాలకైతే 38, 38 వరకు, 36 నుండి 40 రూపాయలు మనం ఫ్యాట్ ప్రకారం.
38 రూపాయలు పడుతుంది. ఫ్యాట్ ప్రకారంగా చూస్తే.
ఫ్యాట్ వచ్చేసి 1 రూపాయి 2 రూపాయలు అటు ఇటు 38 మ్యాక్సిమము 38, 37, 38 అట్లా పడుతున్నాయి.
ఆహా! ఆహా! కాల్షియము అలాగే అది వచ్చేసి మీనోవిట్ గ్రాండ్.
గ్రాండ్ మీన్ ఒక 20-25 రోజులు ఏది తీసుకొని.
ఎప్పుడు తీసుకున్నారు? ఆహా! మీరు అంతకుముందు కూడా వాడుతున్నారని చెప్పి.
అంతకుముందు వేరే వాడతా అంటే ఈ క్యాన్ తెచ్చుకోవడం లే, మామూలుగా 5 లీటర్ల క్యాను 10 లీటర్ల క్యాన్ తెచ్చుకుంటా అంటే వాడతా అంటే అంత అనిపించలేదు.
ఆహా! ఆహా!
ఇప్పుడు కొంత 8 ఆవులు ఇస్తున్నాయి కాబట్టి అవి త్వరగా అయిపోతుంది.
ఎప్పటి నుంచి వాడుతున్నారు మరి? తెచ్చుకున్నారు కదా,
తెచ్చుకునేసి డే బై డే, రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు.
ఒక దినం తప్పించి దినం, రోజు మార్చి రోజు. ఆహా! ఎట్లా ఇస్తున్నారు అది?
ఈ కాల్షియం వచ్చేసి 50 ml mini grad అనేది ఇది 50 ml.
అంటే అది సగం అది సగం కలిపి ఒక 100, అంటే ఒక్కో ఆవుకు 100 ml చొప్పున ఇస్తున్నారు.
ఇది సగం, ఇది సగం, ఒక ఆవుకు 100 ml తాపుతాను.
అంటే పాలు ఇచ్చే వాటికి ఇస్తున్నారు.
ఈనినాక ఒక 15 రోజుల తర్వాత నుండి రోజు డే బై డే అట్లా ఇస్తాను.
ఆహా! ఇప్పుడు మరి మెయిన్ థింగ్ ఇది వాడడం వల్ల నీకేమైనా ఉపయోగం ఉందా?
చాలా చాలా ఫ్యాట్ ప్రకారం మామూలుగా 3.4, 3.3 అట్లా వచ్చేది 4 వరకు వస్తుంది ఫ్యాట్.
అంటే ఎట్లుంది ఇప్పుడు? ఆహా! 4 వరకు వస్తుంది.
4 వరకు వస్తుంది. ఆడే వచ్చినది ఇప్పుడు మనకి ఫాల్ రేట్ అంటే ఆడే వచ్చినది.
ఆహా! ఓకే.
4, 4.1, 4.2 వరకు వస్తుంది ఆ ఫ్యాట్ మనకి.
ఓకే. ఫ్యాట్ పెరిగింది, SNF పెరిగింది.
ఈ మామూలుగా మ్యాక్సిమము నాకు ఆవులకు వచ్చేసి 12 లీటర్లు ఇచ్చేది 13, 14 లీటర్లు, 8 ఇచ్చేది 7-8 లీటర్లు అట్లా పెంచింది.
పాలు కొంచెం పెంచింది అన్నమాట.
పాలు పెంచింది ప్లస్ ఫ్యాట్.
వాడినారు,
ఆవులకు వచ్చేసి ఏమైందంటే 10-12 ఇచ్చే ఆవులకు వచ్చేసి ఏమైందంటే కొన్ని రోజులు ఇచ్చేది ఈ కాల్షియం తాపకోకుండా దానివల్ల ఈయననిచ్చి కొన్ని రోజులకు పాలు అనేది దిగుబడి చాలా తక్కువైంది.
తక్కువ అయిపోయింది.
ఫ్యాట్ కంటే 100% మిల్క్ పెరిగినాయి, మిల్క్ పెరిగినాయి.
హ్మ్. మిల్క్ పెరిగింది. మామూలు ఎట్లా ఎట్లా తాపుతున్నారు ఇది? ఏమైనా దానాలా కలిపి ఇస్తున్నారా?
లే డైరెక్ట్ can తీసుకొని ఒకటి చిన్నది ఒకటి ఏదన్నా గ్లాస్ మా తీసుకొని ప్లాస్టిక్ది, ఇది 50 ml, ఇది 50 ml కలిపి రోజు వాట్స్ రోజు.
ఆ! హ్మ్. కలిపి ఇస్తున్నారు. ఇప్పుడు దాన విషయానికొస్తే ఏమేమి ఇస్తున్నారు ఇక్కడ?
దానా అంటే మామూలుగా ఈ డైరీలో వస్తుంది, వాళ్ళ వస్తుంది.
మీకు డైరీలో వచ్చేటివి ఇస్తున్నారా? ఈ మురుకులు వాళ్ళ
దానా తక్కువే ఇచ్చేది, పచ్చిగడ్డి ఉరిగడ్డి దండిగా ఉంటుంది, దానా తక్కువే ఇచ్చేది.
తక్కువ ఇస్తారు. హ్మ్. పచ్చిగడ్డి అంటే ఏమి ఇస్తున్నారు?
కో 14 ఉంది, కో 4 ఉంది, మామూలుగా ఈ జొన్నల గడ్డి ఉంది, ఊరిగడ్డి దండిగా ఉంటుంది మాకు సార్, ఇబ్బంది ఏం లే.
ఆహా! ఆహా! అంతా మిక్స్ చేసి ఇస్తున్నారు. ఇప్పుడు దాన విషయానికొస్తే రోజుకి ఒక పూట ఇస్తున్నారా? 2 పూటలు దాన? ఒక పూట దాన.
ఒక పూటే దానా ఇచ్చేది ఎప్పుడు.
గడ్డి 2 పూటలు ఇస్తున్నారు.
గడ్డి రెండు పూట్ల దానికి బీభత్సంగా అనుకో.
ఆహా! ఇప్పుడు మీకున్నటువంటి అనుభవంలో అప్పుడు పాలు మీరు ఎన్ని పోసేది? మరి ఇప్పుడు ఎన్ని పోతున్నారు? మామూలుగా ఎంత వరకు పెరిగింది అట్లా?
మామూలుగా ఇప్పుడైతే నాకు 8 లీటర్లు 9 లీటర్లు పెరిగినాయి ఒక పూటకు.
ఒక పూటకు
8 లీటర్లు మ్యాక్సిమం 9 లీటర్లు పెరిగినాయి.
9 లీటర్లు. అంటే ఇన్ని ఆవులన్నీ కలుపుకొని.
అన్ని ఆవులు కలుపుకొని నా టోటల్ మీద పెరిగినాయి.
ఆహా! అప్పుడు ఎన్ని పాలు పోసేది కేంద్రానికి రోజుకొచ్చేసి?
అవి 38 ఉంటే 42 వరకు వస్తా అంటే ఇప్పుడు 48 49 వరకు అవుతున్నాయి నాకు ఇప్పుడు.
ఆహా! ఆహా! ఓకే. మిల్క్ ఈల్డింగ్ అనేది పెరిగింది.
పెరిగింది.
ఆహా! ఆవుల కండిషన్ పరంగా చూసుకుంటే ఏమైనా రిజల్ట్ పనిచేసిందా?
ఆవుకు వచ్చేసి పాలు పెరిగిన దానికంటే దానికి రోజు రోజుకు అన్ని పాలు ఇచ్చే లోపల ఇస్తాన్నప్పటికీ కాల్షియము ఇది తాపకోకుండా దానివల్ల ఇమీడియట్గా ఆవు తగ్గిపోతాండే, శక్తి కోల్పోతాండే.
డౌన్ శక్తి కోల్పోతా ఉంటది.
పాలు కంటే మెయిన్ ఫ్యాట్ ఏమో మ్యాక్సిమము మిల్క్ పెరిగింది, ఆవుకు శక్తి కోల్పోలే, మెయిన్ ఆడొచ్చింది.
హ్మ్. ఆ! ఆహా! ఓకే.
ఆవు ఎప్పుడే కానీ ఆరోగ్యపరంగా అంటే ఈ కాల్షియం దాపిన దానివల్లే నాకు ఆవుకు శక్తి బాగుంది.
ఆహా! మాత్రం రైతు ఈ మినోవిట్ గ్రాండ్ ఇప్పుడు ఈ కాల్షియము వెట్ ఈ రెండు కలిపి ఇవ్వడం వల్ల కొంచెం ఆవుల చురుకుదనం కానీ, మిల్క్ ఈల్డింగ్ కానీ వాటి యొక్క పెరిగిందనే విషయం వారే స్వయంగా చెప్తున్నారు. మనం ఏదో కల్పించి చెప్పింది ఏం కాదు. తను 20 రోజుల నుంచి వాడుతున్నా అని చెప్తున్నారు. సో నా పరిస్థితి అయితే ఈ విధంగా ఉందని చెప్తున్నారు. ఇక్కడ ఎవరైనా చుట్టుపక్కల రైతులు ఎవరైనా వాడుతున్నారా?
తక్కువ సార్ ఇక్కడ ఎవరికి కానీ తెలియదు అది.
ఆహా!
అది వాడితే ఒకసారి వాడి చూస్తే గాన వాళ్ళు కంపల్సరీగా వాడతారు, వాళ్ళకి కానీ తక్కువ తెలియదు,
హ్మ్. మీరు ఇప్పుడు వాడుతున్నారు కదా, ఇప్పుడు మీరు కొండ దగ్గర అసలు ఏమేమి ఉన్నాయి సార్ మీరు ఎప్పుడైనా అడిగారా? దాంట్లో మామూలుగా మినోవిట్ గ్రాండ్లా అడగలే.
అడగలే.
సో దాంట్లో ఏంటంటే దాదాపు ఒక 30 ఇంగ్రీడియంట్స్ వాటి యొక్క కలయికతోని ఒకటి తయారు చేశారనమాట. అంటే దాంట్లో దాదాపు ఇప్పుడు అమైనో యాసిడ్సే కానీ, దాదాపు విటమిన్సే కానీ, మినరల్సే కానీ, హెర్బల్ ఆయిల్స్ ఇవన్నీ కలుపుకొని ఒక ప్రోడక్ట్ కింద తీసుకొచ్చి ఈ విధంగా రైతుకు ఒక ఏదన్నా ఒక ప్రోడక్ట్ తీసుకొచ్చి అందిస్తే దాని ప్రతిఫలం అనేది రైతు పొందాలని అది ప్రోడక్ట్ తయారు చేయడం జరిగింది. సో మీకు ఎవరైనా అవి కావాలి అనుకున్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంటే పూర్తి వివరాలు కూడా తెలుసుకోవచ్చు. మీకు అన్ని వివరాలు తెలియజేశారు. మీ ఫైనల్ మీ అభిప్రాయం ఏం చెప్తారు?
ఇప్పుడు ఫైనల్ అంటే 40 లీటర్లు మ్యాక్సిమం ఎప్పుడు తీసుకొని లేదు, ఎప్పుడు తాపిన లేదు.
మామూలుగా చించాటికి నీలే మామూలుగానే అని అనుకుంటా అంటే ఎప్పుడూ తాపినది లేదు.
ఆ! ఆహా!
కాల్షియం అయితే తక్కువ.
ఓకే.
ఏదో ఆరోగ్యం బాగాలేని దానికి ఓ లీటర్ తెచ్చుకొని 4 లీటర్లు తెచ్చుకొని తాపేది మామూలు అట్లా వదులుకుంటా అంటే ఈ తెచ్చుకునే తర్వాతే నాకు ఆవులు బాగా ఆరోగ్యపరంగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
శక్తి పరంగా కానీ, పాలు కానీ, ఫ్యాట్ కానీ చాలా చాలా మేలువి.
హ్మ్. మరి ఏమన్నా దూడలకి ఇట్లా తాపిస్తున్నారా? ఓన్లీ ఆవులకేనా ఇప్పుడు?
దూడలకు కానీ తాపుతాను.
దూడ ఎంత పెద్ద, ఎంత ఏజ్ ఉంటది? ఏజ్?
10 ml, 10 ml, 10 ml తాపుతాను.
10 ML తాపుతున్నారా? ఎంత ఏజ్ ఉంటది దూడలకు మామూలుగా?
ఒక 3 నెలల తర్వాత.
3 నెలల తర్వాత తాపుతున్నారు.
3 నెలల దూడలకు 10 ml.
మంచిగా ఉరుకుతున్నాయా? యాక్టివ్ ఉన్నాయా?
ఫుల్ యాక్టివ్గా ఉన్నాయి.
ఆహా! ఎట్లా దానికి?
చాలా దూళ్ళకు ఏమవుతుందంటే ఒకసారి తాగితే ఒక పూట తాగు అన్నట్లుగా ఉంటాండే.
హ్మ్.
ఈ ఇచ్చినిచ్చి ఆవులకు తాగడం కానీ, తాగినిచ్చి ఒక మళ్ళీ ఒక 20 నిమిషాలకు అదే పనిగా బయటకు వదులుతా.
ఆహా!
అట్లా ఆరోగ్యపరంగా బాగుండడానికి కానీ
మనస్ఫూర్తిగా చెప్పండి. ఫైనల్‌గా ఎవరన్నా రైతులు వాడాలంటే మీరేం చెప్తారు?
చాలా వాళ్ళు వాడినంత వాళ్ళకి చాలా మేలు.
ఆ! కాకుండా ఒకసారి వాడిన తర్వాత మీరే రిజల్ట్ చెప్పండి అనండి.
100% అది.
ఆ! సో, ఇక్కడ రైతు వాడడం జరిగింది. వచ్చిన రిజల్ట్‌ని ప్రస్తుతం చెప్పడం జరుగుతుందండి. సో, మీకేమన్నా సందేహాలున్నా, మీకేమైనా వివరాలు కావాలన్నా స్క్రీన్ పైన నెంబర్ ఉంటే సంప్రదించండి.